శ్రీ విద్యా గణపతయే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మణే నమః. Pithapuram Guruji యూట్యూబ్ ఛానల్ ప్రేక్షక మహాశయులకు నమస్కారం. పాశ్చాత్య సంస్కృతి మన యొక్క సాంప్రదాయాలపై ఏ విధంగా ప్రభావం చూపిస్తోందంటే, మన సంస్కృతికి సాంప్రదాయానికి నిజానికి నీడకి ఎంతైతే తేడా ఉందో తెలుగు సంవత్సరానికి ఆంగ్ల సంవత్సరానికి అంత తేడా ఉంది. నిజమైనా కాకపోయినా మన యొక్క సనాతన ధర్మం పరాయి వారి యొక్క సంస్కృతిని సాంప్రదాయాలని కూడా గౌరవిస్తుంది కనుక సనాతన సంస్కృతి సాంప్రదాయాలకు నమస్కరిస్తూ మన యొక్క ధర్మాన్ని, మన యొక్క హైందవ సంస్కృతి యొక్క సాంప్రదాయాలని గౌరవిస్తూ వాటికి నమస్కరిస్తూ నా అనుకునేటటువంటి నా వాళ్లకు ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ జనవరి నెల మాస ఫలితాలను ప్రారంభిస్తున్నాం. జనవరి నెల మేషరాశి వారి యొక్క మాస ఫలితం. ఈ నెలలో ప్రారంభం నుంచి కొద్దిగా ఆటుపోట్లు ఉన్నప్పటికీ క్రమేపీ మంచి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ధనాదాయం బాగుంటుంది. క్రమేపీ మీరు చేసేటటువంటి పని మీద క్రియాశీలకమైనటువంటి మార్పులు రావడంతో పాటు పాత స్నేహితులు కలవడం, వారి యొక్క కలయికల వల్ల మీకు నూతన వస్తు వ్యాపారాది వాహన సౌఖ్యాలు కలగడంతో పాటు మానసికమైనటువంటి ధైర్యం కూడా పెరిగేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సుఖాలకు భోగాలకు ఏ విధమైనటువంటి లోటు ఉండదు. పితృపూర్వకమైనటువంటి మాతృపూర్వకమైనటువంటి బంధువర్గాలతో ఇప్పటిదాకా ఉండేటటువంటి విభేదాలన్నీ కూడా సమసిపోతాయి. దైవతా సంబంధమైన కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మానసికంగా ఆనందాన్ని ధైర్యాన్ని కూడా పుంజుకునేటటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కొద్దిగా శారీరక శ్రమ పడేటటువంటి అవకాశం ఉంది. ఔషధ సేవనం కూడా కొద్దిగా ఉండేటటువంటి అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఉద్యోగస్తులు ప్రమోషన్లు పొందేటటువంటి అవకాశం, ప్రభుత్వ ఉద్యోగస్తులకు అధికారుల వలన కొద్దిగా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి కూడా ఈ మాసంలో కనిపిస్తుంది. గృహంలో శుభపరంపరమైనటువంటి యోగాలు కలిగేటటువంటిది, కుటుంబంతో ఆనందంగా ఉండేటటువంటి స్థితి, పిల్లల నుంచి అనుకూలమైనటువంటి వ్యవహారమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మీ యొక్క భార్యకు అంటే కలత్ర సంబంధమైనటువంటి విధానంలో కొద్దిగా ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యలు కూడా ఎదురయ్యేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మానసికమైనటువంటి అలసటకు గురయ్యేటటువంటి పరిస్థితి, విలువైనటువంటి వస్తువులను కొనేటటువంటి సానుకూలత, అలాగే వాటిని అవసరానికి తాకట్టు పట్టేటటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. మీ కీర్తి ప్రతిష్టలకు ఏ విధమైనటువంటి భంగము వాటిల్లదు. రాజకీయ రంగంలో ఉండేటటువంటి వారికి అభివృద్ధి పొందేటటువంటి మాసంగాను, పాత స్నేహితులందరూ కూడా కలిసి నూతన ఉత్తేజంతో పనిచేసేటటువంటి పరిస్థితి మీకు కనిపిస్తుంది. సినీ టీవీ మీడియా రంగానికి ఇప్పటిదాకా మీరు పాత వదిలేసినటువంటివి కూడా మీ కాళ్ళ దగ్గరకు వచ్చి అన్ని రకాలుగాను మీకు అనుకూలమైనటువంటి పరిస్థితిని కొద్దిగా అవకాశంగా అవకాశవాదాన్ని వినియోగించుకునేటటువంటి స్థితిగాను కనిపించేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రియల్ ఎస్టేట్ వారికి పట్టిందల్లా బంగారంగా ఉండేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. బంగారం వ్యాపారస్తులకు సామాన్యమైనటువంటి స్థితి నుంచి క్రమేణా అభివృద్ధి చెందేటటువంటి పరిస్థితి కనిపిస్తోంది. వ్యవసాయదారులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. చేపల చెరువులు, పౌల్ట్రీ రంగానికి సంబంధించినటువంటి వారికి అభివృద్ధితో కూడుకున్నటువంటి ధనయోగం పట్టేటటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. సిమెంటు, ఇనుము రంగానికి సంబంధించినటువంటి వారికి ధనయోగం బాగుంటుంది. కొద్దిగా ఇబ్బందులు పడేటటువంటి పరిస్థితి ఉన్నా వాటిని అన్నింటినీ కూడా మీ మానసికమైనటువంటి ధైర్యంతో, మనోధైర్యంతో, మీ స్నేహితుల యొక్క సహాయ సహకారాలతోటి వాటన్నింటినీ కూడా మీరు పూర్తి చేయగలిగేటటువంటి సామర్థ్యం కలుగుతారు. మీరు సమయస్ఫూర్తితో వ్యవహరించండి, అన్ని విధాలా మంచి ఫలితాలు కలుగుతాయి. కలత్ర సౌఖ్య సంబంధమైనటువంటి విషయాల్లోనూ ఆరోగ్య విషయాల్లోనూ జాగ్రత్త వహించండి. ఈ మాసంలో స్త్రీలకు ఉద్యోగం చేసేటటువంటి వారికి అధికారుల వలన మెప్పు పొందేటటువంటి అవకాశం ఉన్నా మీకు శ్రమ ఎక్కువయ్యేటటువంటి పరిస్థితి, ఇష్టం లేనటువంటి ప్రదేశాలకు బదిలీలు అయ్యేటటువంటి పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. ఇంట్లో మీకు ఉండేటటువంటి విలువ ఇమిడీకృతం అవుతుంది. మీరు ఏ పనినైనా చేయగలరు అనేటటువంటి నమ్మకం వాళ్ళకి మీ మీద కలుగుతుంది. విద్యార్థులకు అన్ని రకాలుగాను బాగుంటుంది. మంచి ప్రయత్నాలు మీరు అవకాశవాదంగా పుచ్చుకుని మీ యొక్క ఉపాధ్యాయుల వల్ల, మీ యొక్క స్నేహితుల వల్ల మంచి ఫలితాలు పొందుతారు. మీరు అనుకున్నటువంటి దానికన్నా అభివృద్ధిని ఎక్కువగా పొందేటటువంటి మాసంగా ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. విదేశీ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ప్రయాణాల నిమిత్తంగా కొద్దిగా ఇబ్బందులు ఉన్నప్పటికీ అనుకోని విధానంలో మంచి లాభాలు కూడా గడించేటటువంటి అవకాశం ఉంది. వస్త్ర వ్యాపారస్తులకు మిశ్రమమైనటువంటి ఫలితాలు మాత్రమే కనిపిస్తున్నాయి. వైద్య విద్య చదివేటటువంటి వారికి, అలాగే డాక్టర్లకు ప్రమోషన్లతో కూడుకున్నటువంటిది, అలాగే అభివృద్ధి చెందేటటువంటి మాసంగాను ఈ మాసాన్ని చెప్పుకోవచ్చు. కిరాణా రంగానికి సంబంధించినటువంటి వారికి మిశ్రమమైనటువంటి ఫలితాలు వస్తున్నాయి. బిల్డింగ్ కన్స్ట్రక్షన్ రంగానికి సంబంధించినటువంటి వారు ఆరోగ్య విషయాల్లో తగినటువంటి జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి ఈ మాసంలో కనిపిస్తుంది. ప్లేడర్లకు మొదటి వాయిదాలోనే మంచి అభివృద్ధి చెందేటటువంటి మాసంగాను, అలాగే మీ మాటకు తిరుగులేనటువంటి స్థితి కనిపిస్తుంది. పోలీస్ రంగానికి సంబంధించినటువంటి వారికి కొద్దిగా ఆటుపోట్లు కలిగేటటువంటి పరిస్థితి, ఆరోగ్య సంబంధమైనటువంటి సమస్యలు కలిగేటటువంటి స్థితి కనిపిస్తుంది. మొత్తం మీద ఈ రాశి వారికి ఏ రకంగానైనా సరే సర్వవిధాల శుభాశుభ ఫలితం మిశ్రమమైనటువంటి ఫలితాల్లో కనిపిస్తున్నాయి. ఈ యొక్క రాశివారు గణపతిని ఆదివారం నాడు చెరుకు రసంతో అభిషేకం చేసి బెల్లం ముక్కలు నైవేద్యం పెట్టడం వల్ల చాలా మంచి ఫలితాలు జరుగుతాయి. అలాగే గోధుమలని నానబెట్టి ఆదివారం నాడు ఆవుకి తినిపించడం వల్ల కూడా మంచి ఫలితాలు జరుగుతాయి. శుభం.